నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. హైకోర్టు తీర్పు తర్వాతే స్థానిక ఎన్నికలపై నిర్ణయం. ఇందుకోసం ఏడున మరోసారి మంత్రివర్గ సమావేశం. త్వరలో సమగ్ర లైఫ్ సైన్సెస్ పాలసీ, ఐదు లక్షల మందికి ఉపాధి కల్పించడమే లక్ష్యం. ఇన్వెంట్ ఇన్ తెలంగాణ మా నినాదం, మంత్రి శ్రీధర్ బాబు. పెట్టుబడులు పెట్టాలని ఆస్ట్రేలియా కంపెనీలకు పిలుపు. డిగ్రీ కోర్సుల్లో సైబర్ భద్రత కోర్సులు, బీఏ, బీకాం, బీఎస్సీలో బోధన యూజీసీ తాజా మార్గదర్శకాలు. ఇంటర్ ఫస్టియర్లోనూ ప్రాక్టికల్స్, అన్ని సబ్జెక్టుల్లోనూ ఇరవై శాతం అంతర్గత మార్కులు, కొత్తగా అకౌంటెన్సీ గ్రూప్, వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం. సర్కార్ ఆస్పత్రిలో సూపర్ స్పెషాలిటీ సేవలు అందించాలన్న లక్ష్యంతో నిర్మిస్తున్న టీమ్స్ ఆసుపత్రులు, వరంగల్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి అంచనా వ్యయాన్ని సుమారు ఐదు వేల తొంభై కోట్లకు ఖరారు చేస్తూ మంత్రిమండలి ఆమోదం తెలిపింది. రష్యాపై ఆంక్షల కొరడా, రెండు అతిపెద్ద చమురు సంస్థలపై అమెరికా నిషేధం, ఆర్థిక ఆంక్షలు విధించిన ఈయూ, నవంబర్ ఇరవై ఒకటి నుంచి అమల్లోకి, పెద్దగా ప్రభావం పడబోదన్న రష్యా. క్రీడా వార్తలు. మహిళల వన్డే ప్రపంచ కప్లో భారత్ న్యూజిలాండ్పై ఘనవిజయం సాధించి సెమీస్లో అడుగుపెట్టింది. నేటి సూక్తి: దారి బాగా లేనప్పుడు బాగు చేసుకోవాలి. అసలు దారే లేనప్పుడు కొత్తదారి వేసుకోవాలి. అంతేకానీ నడక ఆపకూడదు. ఆరోగ్య చిట్కా: చిరుధాన్యాలు తినడం వల్ల షుగర్ వ్యాధి తగ్గుముఖం పడుతుంది. నిన్నటి జీకే ప్రశ్న: భారతదేశంలోని తొలి ఈ వేస్ట్ పార్కును ఏ నగరంలో ప్రారంభించనున్నారు? జవాబు: ఢిల్లీ. నేటి జీకే ప్రశ్న: వరల్డ్ ఎకనామిక్ ఫోరం విడుదల చేసిన గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్ రెండు వేల ఇరవై ఐదులో భారతదేశం ఎన్నో స్థానంలో ఉన్నది? నేటి జీకే ప్రశ్న మరోసారి: వరల్డ్ ఎకనామిక్ ఫోరం విడుదల చేసిన గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్ రెండు వేల ఇరవై ఐదులో భారతదేశం ఎన్నో స్థానంలో ఉన్నది?